ఈరోజు అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం ఏడవ వార్డు గారపాటి వీధిలోంచి ఇవాళ మేము కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ చర్చలు వచ్చిన కాడి నుంచి ప్రతి చోట కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క విజయం కోసం, అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఆనందరావు విజయం కోసం, పార్లమెంటు సభ్యుల విజయం కోసం అహర్నిశలు కృషి చేయడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అవటం, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర నేను తెలుగుదేశంతో కలిసి ప్రయాణం చేస్తాను అన్న రోజునే చంద్రబాబు నాయుడు గారు కూటమి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పడడం ఖాయమని చెప్పి ఆ రోజునే డిసైడ్ అయిపోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ రోజున తీసుకుంటే అమలాపురం నియోజకవర్గంలో పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, అలాగే పార్లమెంటు కూడా ఈ NDA కూటమిలో ఉన్నటువంటి సభ్యు ఏదైతే ఉందో ఐదు తెలుగుదేశం, రెండు జనసేన, ఒక ఎంపీ తెలుగుదేశం తప్పనిసరిగా విజయం సాధిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా మీరు అందరూ గమనించవలసింది ఏంటంటే ఈ జగన్ యొక్క అరాచకాలకే ప్రజలు ఎప్పుడైతే విసుగు చెంది రెండు సంవత్సరాల తర్వాత అయి ఉన్నారో, కానీ ఇక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ఐదు సంవత్సరాలు ఓపిక బట్టి ఐదు సంవత్సరాలు ఎలక్షన్ వచ్చే వరకు ఆగాలి కాబట్టి ఐదు సంవత్సరాలు అయిన తర్వాత ఈవేళ జగన్ ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు.
నమస్కారం, నా పేరు ఏడు శ్రీను, అమలాపురం మున్సిపల్ జనసేన పార్టీ కౌన్సిలర్ని. ఈరోజు స్పందన చూస్తుంటే నూట యాభై కాదు ఎంత వచ్చినా కూడా ఆశ్చర్యపోకలేదు. ఎందుకంటే ప్రజల్లో అంత స్పందన ఉంది. ఈ సైకో ముఖ్యమంత్రిని ఎప్పుడు ఈ రాష్ట్రం నుంచి పారదోలాలని చెప్పి ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. అలాగే నేను మొన్న రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టోలో కూడా ప్రజలకి చాలా బాగా నచ్చిందండి. ఖచ్చితంగా ఈ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్న గంటి హరీష్ మోదీ గారు రెండు లక్షల పైచిలుకు మెజార్టీతో గెలుస్తారు. అలాగే మన కూటమి అభ్యర్థి ఆనంద్ గారు కూడా మంచి మెజార్టీతో గెలుస్తారని ఆశాభావం చేస్తూ, అలాగే పిఠాపురంలో పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్ గారు మంచి మెజార్టీతో గెలిచి ఈ రాష్ట్రాన్ని ఇందాక ఏదో చెప్పారో ఖచ్చితంగా ఈ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి కలయికతో ఈ రాష్ట్రం మంచి సురక్షంగా ఉంటుందని చెప్పేసి కోరుకుంటున్నాను. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
ఈరోజు ఏడో వార్డులో ఐతాబత్తుల ఆనందరావు గారిని జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి తరపున అసెం అమలాపురం అసెంబ్లీ పోటీ చేస్తున్నందుకు వారి తనయుడిగా నేను ఈరోజు ఇక్కడ ప్రచారం చేయడానికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ ప్రతి ఇంటికి వెళ్తుంటే స్పందన చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఇదే స్పందన ఓటర్లు వారి ఓటుతో పోలింగ్ రోజున చూపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. మా పవన్ కళ్యాణ్ గారు మా అధినాయకుడు నిలబెట్టిన ఐతాబత్తుల ఆనందరావు గారిని మీరందరూ సపోర్ట్ చేసి, అదేవిధంగా పార్లమెంట్ హరీష్ గారిని కూడా సైకిల్ గుర్తుకి ఓటేసి మీరందరూ గెలిపిస్తారని కోరుకుంటున్నాం. ఏడవ వార్డులో విజయవంతంగా నగ్గిస్తారు, మాకు ఇది తెలుసు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, NDA కూటమి వర్ధిల్లాలి.